విశాఖ జిల్లా గాజువాక డెబ్బై మూడవ వార్డు సనత్ నగర్ శివాలయం వద్ద గాజువాక తెలుగు యువత అధ్యక్షుడు బలగ బాలు నాయుడు ఆధ్వర్యంలో చంద్రబాబు నాయుడు డెబ్బై ఐదవ పుట్టినరోజు వేడుకలు ఘనంగా నిర్వహించారు. భారీగా కేక్ కట్ చేసి వాహనదారులకు, పాదచారులకు, స్థానికులకు మజ్జిగ పంపిణీ చేశారు. గాజువాక శాసనసభ్యులు, రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు సహాయ నిధి చెక్ కింద పల్లా శ్రీనివాస్ సహకారంతో ముఖ్యమంత్రి సహాయ నిధి చెక్ కింద సీఎంఆర్ఎఫ్ నుంచి వచ్చిన ఒక లక్ష డెబ్బై ఏడు వేల ఐదు వందల రూపాయల చెక్లను సీనియర్ నాయకుల చేతుల మీదుగా బాధితులకు అందజేశారు. ఈ సందర్భంగా బాలు నాయుడు మాట్లాడుతూ చంద్రబాబు నాయుడు లాంటి విజనరీ నాయకుడు దేశంలో మరొకరు లేరని, చంద్రబాబు నాయుడు సారథ్యంలో ఆంధ్రప్రదేశ్ దేశంలోని నెంబర్ వన్ స్థానానికి చేరుతోందన్నారు. సంక్షేమం, అభివృద్ధి చంద్రబాబుతోనే సాధ్యమని కొనియాడారు.
అందరికీ కూడా ఆగస్టు పదిహేను అలాగే జనవరి ఇరవై ఆరు దేశభక్తులకి ఎలా అయితే భారతమాత ముద్దు బిడ్డలకి పండగ దినాలు ఉన్నాయో, మా పసుపు కార్యకర్తలకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి మాకు ఈ ఏప్రిల్ ఇరవై తారీఖు అన్నది మాకు పండగ లాంటిది. ఎందుకంటే మాన్యశ్రీ విజనరీ నాయకుడు, పదిహేను సంవత్సరాలు ఒక ప్రతిపక్ష నాయకుడిగా, గడిచిన పదిహేను సంవత్సరాల నుంచి ముఖ్యమంత్రిగా, నవయువకుడిగా, పలుపెరిగిన ఒక యోధుడిగా, రైతుల పాలతో రైతు బాంధవుడిగా, యువత పట్ల ఒక మార్గదర్శిలా ఈరోజు రాష్ట్రంలో అన్ని వర్గాలకి, అన్ని మతాలకి, అన్ని ప్రాంతాలకి సమభావమైన సమానత్వమైన పరిపాలన సాగిస్తున్న మహనీయుడు ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ఐదవ పుట్టినరోజు సందర్భంగా గౌరవ రాష్ట్ర పార్టీ అధ్యక్షులు శ్రీ పల్లా శ్రీనివాసరావు గారి ఆదేశాల మేరకు, అలాగే మా నియోజకవర్గ సమన్వయకర్త పెద్దలు శ్రీ ప్రసాద్ శ్రీనివాసరావు గారి సూచనలతో ఈ రోజు మా గాజువాక నియోజకవర్గంలో గల పంతొమ్మిది వార్డుల్లోనూ కూడా అంగరంగ వైభవంగా గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు వేడుకలు జరుపుకుంటున్నాం. దానిలో భాగంగా ఈ రోజు మా డెబ్బై మూడో వార్డులో ఈ సనత్ నగర్ వంటిల్లు కూడల్లో మేము చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజును ఘనంగా నిర్వహించుకుంటూ కేక్ కట్ చేసి, అలాగే ఎవరైతే ముఖ్యమంత్రి వర్యులు తన స్వహస్తాలతో సంతకాలు చేసి బాధితులకు మన చెక్కులు ఏవైతే ఉన్నాయో ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ముగ్గురు బాధితులకి ఆయన పుట్టినరోజు పురస్కరించుకొని అందజేయడం జరిగింది. ఈ రోజు దేశంలో సమకాలీన నాయకులు ఎవరైనా దేశ అభివృద్ధికి, రాష్ట్ర అభివృద్ధికి ముందు చూపుతూ వెళ్తున్న నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది కేవలం మన ముఖ్యమంత్రి వర్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర అధ్యక్షుడు, దేశ జాతీయ అధ్యక్షులు శ్రీ మాన్యశ్రీ చంద్రబాబు నాయుడు గారే. ఈ రోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ కావచ్చు, విజన్ ట్వంటీ ట్వంటీ కావచ్చు, టీ ఫోర్ కావచ్చు, నాడు జన్మభూమి కమిటీలు కావచ్చు, ఏ అభివృద్ధికైనా తన మార్కుతో IT, BT, ఏదైనా కూడా తన ముద్ర వేసుకొని ఈ రోజు రాష్ట్రంలో దేశంలోనూ కూడా ఒక సముచిత స్థానంలో ఉన్న చంద్రబాబు నాయుడు గారికి నిండు నూరేళ్లు ఇంకా శక్తిని ప్రసాదించి రాబోయే రోజుల్లో రాష్ట్రంలో అమరావతిని కావచ్చు, పోలవరం కావచ్చు, రాష్ట్రంలో ఉన్న అన్ని నగరాలు ఆయన ఆధ్వర్యంలో అభివృద్ధి చెందాలని చెప్పేసి ఆ దేవదేవుణ్ణి వెంకటేశ్వర స్వామి గారిని కోరుకుంటూ ఈ రోజు వార్డులో ఇంత గొప్ప కార్యక్రమం చేయడానికి నాకు సపోర్ట్ చేసిన వార్డు సీనియర్ నాయకులు పెద్దలకి, యువత, మహిళలకు కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క కార్యక్రమం.